తెలుగు తెలుగు మనకు ధనం భాష చరిత అంటూ వారి రాక నిండుతనాన్ని తెచ్చింది ఈనాటి వారధికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన తెలుగు భాష అధికార సంఘం పూర్వ అధ్యక్షులు ఆంధ్రప్రదేశ్ శాసనసభ ఉప సభాధిపతి వర్యులు మాజీ మంత్రి వర్యులు డాక్టర్ మండలి బుద్ధ ప్రసాద్ గారికి గౌరవ సన్మానం చేయవలసిందిగా వేదికను అలంకరించిన పెద్దల్ని కోరుతున్నాము గోరుముద్దలు పెడుతూ అమ్మా నాకు నేర్పించిన భాష తెలుగు వాడుక జాతి మనుగడ తమ ఆక్స్ఫర్డ్ విద్యాసంస్థల ద్వారా ఎంతో మంది విద్యార్థులకు జ్ఞానబోధన అందించి వారి భవిష్యత్తులను తీర్చిదిద్దుతున్న విద్యా ప్రదాత ఆక్స్ఫర్డ్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్ అధినేత డాక్టర్ ఎస్ నరసింహరాజు గారికి మన రమేష్ రాజు గారికి గౌరవ సన్మానం చేయవలసిందిగా మనం గర్వించదగ్గ తెలుగు పెట్ట పార్లమెంట్ సభ్యులు గవర్నీ కె గోపీనాథ్ గారు అలాగే పెద్దలు డాక్టర్ ఎస్ నరసింహరాజు గారు కెఎస్ రాజగోపాల్ నాయుడు గారు అలాగే మాకి మాజీ శాసనసభ్యులు శ్రీ మనోహర్ గారు అలాగే అప్పుడే ఆదిత్య రత్న బిజా అందుకున్న రవిచంద్ర గారు ఇంకా వేదిక అందించిన ఈరోజు కార్యక్రమ నిర్వాహకులైన గంజి జగన్ బాబు గారు కంటి అశోక్ గారు లక్ష్మీరెడ్డి గారు ఈ కార్యక్రమం చేసిన పెద్దలతో పాత్రికేయులు సోదరు సోదరులు మనందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు పెద్దగా ప్రసంగాలు చేసే సమయం కాదు కానీ చెప్పాల్సిన విషయాలు చాలా ఉన్నాయి కానీ చెప్పే సందర్భంలో కాదు ప్రత్యేకించి ఈరోజున ఈ భారతి తెలుగు భాషకు ఒక సారథగా అనేక రాష్ట్రాల్లో కార్యక్రమాలు ఏర్పాటు చేస్తూ ఈరోజున బెంగళూరులో రాధాకృష్ణరాజు గారి సహకారంతో ఇంత దిగ్విజయంగా ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ముందుగా వారధి వారికి నా ఉదయపూర్వకంగా నేను అభినందనలు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఎందుకంటే ఫెడరేషన్ ఆఫ్ తెలుగు అసోసియేషన్స్ ఆఫ్ మహారాష్ట్ర అని దాని ద్వారా వారు సాధించిన మహోన్నత కార్యక్రమం అంటే మహారాష్ట్రలో తెలుగు సాహిత్యానికి ఒక అకాడమీని స్థాపించిన ఘనత వారు అలాగే పశ్చిమ బెంగాల్లో కూడా మమతా బెనర్జీ గారు తెలుగుని అధికార భాషగా గుర్తించినంత కూడా మనకు తెలుసు అయితే అత్యధిక సంఖ్యాకులు ఉన్న కర్ణాటకలో కానివ్వండి తమిళనాడులో కానివ్వండి అటు ఒడిస్సాలో కానివ్వండి మనం తెలుగుకి తగిన గుర్తింపు తేలేకపోయాము ఆ రకంగా ఒత్తిడి కూడా తెలుగు రాష్ట్రాలు చేయని విషయం కూడా మనకి చెప్పాల్సిన అవసరం ఒక యాభై సంవత్సరాల క్రితం పంతొమ్మిది వందల డెబ్బై ఆరు మే ఇరవై రెండవ తారీఖున ఈ తెలుగు విజ్ఞాన సమితి భవనానికి ఆనాటి ఆంధ్ర రాష్ట్ర విద్యాశాఖ మంత్రి మా నాన్నగారు మల్లారినారావు గారు శంకుస్థాపన చేశారు ఆ రోజున వారితో పాటు నేను ఇక్కడ రావటం జరిగింది యాభై సంవత్సరాలు అయింది రాధాకృష్ణరాజు గారు ఆనాటి నుంచి ఈనాటి వరకు యాభై సంవత్సరాలు పంచి అయితే ఆ రోజున మా నాన్నగారు వచ్చిన సందర్భం ఏంటంటే అలా ప్రపంచ తెలుగు మహాసభలు జరిపి ఇతర రాష్ట్రాల్లో ఉన్న తెలుగువారు తమ భాషని సంస్కృతిని మర్చిపోకూడదు వాటిని కాపాడుకోవాలని చెప్పి చెప్పడానికి వచ్చాను కానీ ఈ రోజున రాధాకృష్ణ గారు మావు చెబుతున్నారు ఆ స్థితికి ఇవాళ అందరి రాష్ట్రం దిగజారిందని చెప్పి చెప్పడానికి నేను చాలా బాధపడుతున్నా అని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం ఎందుకంటే నాకు కూడా ఇతర రాష్ట్రాలకు కానీ ఇతర దేశాలకు కానీ వెళ్తే ఎంత ఆనందంగా ఉంటుందో చెప్పడానికి లేదు తెలుగు భాషని సంస్కృతిని కాపాడుకోవటానికి వారు పడతాను తపన చూస్తే ఎంత ఆనందం అనిపిస్తుందో ఆ తపన మా దగ్గర లేకుండా పోయింది ఆంధ్ర రాష్ట్రం అని చెప్పిన నిదా కలుగుతుంది ఈ రోజున రాధాకృష్ణరాజు గారు చెప్పినట్లు గత ప్రభుత్వం తెలుగు మాధ్యమాన్ని తీసి పూర్తిగా ఆంధ్ర మాధ్యమాన్ని ప్రవేశపెట్టింది మరి ఒక భాషగా అయినా తెలుగుని సరిగా నేర్పిస్తున్నారంటే లేదు ఎందుకంటే ఇటీవల కొన్ని కలెక్టర్ గారు వెళ్ళి పాఠశాలకు వెళ్ళి ఈ పేర్లు తెలుగులో రాయమంటే ఒక తెలుగునేత కూడా తెలుగులో నాయరే ప్రస్తుతం చూస్తా ఇవాళ ప్రభుత్వం మారింది ప్రజలు కూడా మార్పు కోరుకున్నారు అంటే ప్రజలు కూడా మన తెలుగును కోరుకున్నారని చెప్పి నేను భావిస్తూ ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా ఆ దిశలో ఆలోచన చేయాలని చెప్పి మాత్రం నేను అమ్మ చేస్తాను కూటమిలో నేను కూడా శాసనసేపు అవ్వచ్చు కానీ నా గొంతు ఉన్నంత వరకు కూడా తెలుగు గురించే ఘోషిస్తూ ఉంటావు రాజకీయాల గురించి ఆలోచించాలని చెప్పి మాత్రం మనం చేస్తున్నాం రాజకీయాలు కానీ తర్వాత ఎందుకంటే గతంలో కూడా నేను ప్రాచీన భాషగా తెలుగు గురించి ఎంత నేను కూడా తెలిసిన విషయం దాంట్లో అది విజయం సాధించే కేవలం కర్ణాటక సహకారంతో జరిగిందన్న విషయం ఈ సందర్భం నేను గుర్తు చేస్తున్నాను ఆ రోజున కర్ణాటకలో కన్నడ కౌలు రచయితలు అందరూ కూడా తమకు వచ్చిన పురస్కారాన్ని కూడా తిప్పి పంపారు కానీ తెలుగునాట ఒకే ఒక్కడు వేటూరు సుందరమణి గారు తప్పి ఎవరో కూడా ప్రతిస్పందించిన పరిస్థితి ఆ పరిస్థితిలో ఢిల్లీలో కర్ణాటక కర్ణాటక త్రవడి విశ్వవిద్యాలయం వారు ఒక సమావేశం ఏర్పాటు చేస్తే ఆ రోజున కన్నడ రాష్ట్ర మంత్రి అలాగే కేంద్రంలోన్న వీరప్పమొయి గారు అటు ఆంధ్ర రాష్ట్రం నుంచి నేను చక్రపాణి గారు మేము వెళ్ళటం జరిగింది ఆ రోజు తీర్మానం చేస్తే ఉభయ రాష్ట్రాలను కూడా ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్న రెండు భాషలకి కూడా అన్యాయం జరిగింది అని కూడా ప్రాచీన భాషలో గుర్తించాలని చెప్పి తీర్మానం చేసి దాన్ని ఆ రోజును సాధించాలంటే దాంట్లో వీరప్పయ్య గారి పాత్ర కూడా చాలా ప్రాముఖ్యమైందని చెప్పి మాత్రం మనం చేస్తాం ఆ తర్వాత మన ఇంకొక సమస్య వచ్చింది యూపీఎస్సిలో తెలుగుని తీసేశారు పరీక్షలు రాయటానికి అప్పుడు కూడా నేను అధికార భాషా సంఘం శిక్షణలో ఉన్నాను రాధాకృష్ణరాజు గారితో మాట్లాడాను మాట్లాడి ఇది నేను నేనొక్కరిని మాట్లాడితే చాలదండి అంచేది ఇక్కడ తెలుగు మన కన్నడ ప్రాధికార సంస్థ వాళ్ళు కూడా కలుపుకుంటే బాగుంటుందని చెప్పి అంటే ఆయన మాట్లాడి ఆ ముఖ్యమంత్రి చంద్రో గారు అని చెప్పి ఆ అధ్యక్షుడు నేను బెంగళూరు వచ్చి మీ ఇద్దరం కలిసి ఆ సమావేశం ఏర్పాటు చేసి కేంద్ర ప్రభుత్వానికి ఖచ్చితంగా తెలుగులోనూ కన్నడలో కూడా యూపీఎస్సీలో పరీక్షలు రాయాలని చెప్పి అని చెప్పి అవకాశం ఇవ్వాలి తీసేయటం ధర్మం కాదని చెప్పి ఆ రోజున మేము ఎత్తిన తర్వాతే కేంద్ర ప్రభుత్వం దిగి వచ్చి ఆ రోజున అవకాశం కల్పించింది దానికో ఈ సందర్భంలో కేవలం కన్నడ ప్రభుత్వం యొక్క సహకారంతో వారు కూడా మాకు ఎందుకంటే కన్నడానికి తెలుగుకి రెండు కూడా కవలపడాలి లాంటివి ఇవాళ కూడా తమిళనాడులో పరిస్థిరు మన పరిస్థితి ఇప్పుడు కర్ణాటక ప్రభుత్వం ఎప్పుడు అండగా నిలిపిస్తుంది దాంట్లో ఎటువంటి సందేహం లేదు కర్ణాటక ప్రజలు కూడా అంత మామాయికేమీ ఉంటారు దాంట్లో ఎటువంటి అనుమానం లేదు కానీ తమిళనాడులో పరిస్థితి నిర్బంధం తమ్మిన ద్వారా ఏ విధమైన కష్టాలు వచ్చాయో మీ అందరికీ కూడా అయితే వాళ్ళ గోపినాథ్ గారి సమయాన్ని పెట్టడానికి అంటే ఆయన ఈశ్వరూపం చూపించరు నాకు భయం ఏంటంటే హోసరు వారి కతేనే భయం ఏదైనా హోసరు వారి ఉంటే నాకు కొంచెం చాలా భయం ఇది తర్వాత అక్కడనే భయపడి ఎందుకంటే వారు భాష తీవ్రవాదులు మేము మితవాదులు మేము పరిగైనా అర్థ సత్యం అయింది మన మా గవర్నమెంట్ ఏమైనా అనుకుంటుందని కొంచెం సన్న నొప్పులు నొక్కుతాం కానీ వాళ్ళు అట్లా కాదు మొన్న ఇటీవల మేము విజయవాడలో ప్రపంచ తెలుగు రచయిత మహాసభలు జరిపితే ఆ సభకు గోపినాథ్ గారిని ఆహ్వానిస్తే వారు రావటం ఆ రోజున వారు చేసిన ఆవేదన పూర్తయిన ప్రసంగం మొత్తం తెలుగు జాతికి తగ్గించి కానీ మా రాష్ట్ర ప్రభుత్వానికి ఎందుకంటే మా నాన్నగారు మల్లాంటి కృష్ణారావు గారికి కేఎస్ కోదండరాయ గారికి చాలా ఆత్మీయ అనుబంధం ఉండేది కేఎస్ కోదండరాయ గారు మహానుభావుడు ఆనాటి నుంచి కూడా ఆ పరంపర తర్వాత మనోహర గారు కానివ్వండి లేదా గోపినాథ్ గారు కానీ కొనసాగించి తెలుగు ఉనికిని కాపాడుకోవటానికి వారు చేస్తున్న ప్రయత్నం మాత్రం అన్ని రా భారతదేశంలో ఉన్న తెలుగు వారందరు కూడా ఆదస్యప్రాయం అని చెప్పి మాత్రం మనం చేస్తాం ఎందుకంటే వారు అంతటి దీక్ష దక్షతతో పా మన భాషను కాపాడాలని చెప్పి ప్రయత్నం చేస్తారు ఓసూరు వారు అసలు ఓసూర్లో యువకరితో మాడాలని కూడా భయం అనిపిస్తుంది అంత తీవ్రంగా ఉంటారు భాష విషయానికి ఇవాళ ఒకటి మాత్రం ఇందాక కూడా ప్రస్తావించారు మళ్ళీ రేపు జనగణన జరగబోతుంది జనగణలో మనం ఇప్పటికే ఓసూరు వారు ప్రారంభించారు అలాగే మిగతా రాష్ట్రాలు కూడా ప్రారంభించాల్సిన అవసరం ఉంది ఏంటంటే వాళ్ళ తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళుగా నమోదు చేసుకోవాలి మా మాతృభాష తెలుగుని నమోదు చేసుకోవాలి ఎందుకంటే ఇవాళ రెండో స్థానం నుంచి నాలుగో స్థానంలోకి పడిపోయి ఉండేది ఏ కారణం వేరే కాదు ఇతర రాష్ట్రాలు ఎవరు కూడా వాళ్ళు అక్కడ ఉన్న ప్రభావాలు పెట్టి తెలుగు వాళ్ళని నమోదు చేసుకోవడానికి వెనక జరిగిన సమస్య తప్ప మా దీక్ష ఉప్పుల లాగా ఉప్పుగా వచ్చి కొన్ని వేల చచ్చిపోయిన పరిస్థితి కానివ్వండి అలా అలాంటి పరిస్థితి తెలుగు జాతికి జనాభా పెరుగుతూనే వచ్చింది కనుక రెండవ స్థానం నుంచి ఒకటో స్థానానికి పడాల్సింది నాలుగో స్థానంగా పడిపోయామంటే ఇతర రాష్ట్రాల్లో జనగణంలో మనం ఉంటాం ఉంటామన్న విషయం మాత్రం గుర్తించి మన ప్రభుత్వం జనగరం ప్రవేశపెట్టిన కనుక తప్పనిసరిగా అందరూ కూడా ఆలోచన చేయాలి దానికి వార్త కూడా సారథ్యం వహించాలని చెప్పి సందర్భంలో కోరుకుంటూ ఇంకా రాధాకృష్ణ గారు గారు చెప్పినట్లు ఆంధ్రదేశంలో ప్రత్యేకించి మన తెలుగుకి విద్యా విధానాల వికాసం కలిగిన తెలుగు జీవిస్తుంది తెలుగు రిక్షం పడుతుంది లేకపోతే మాత్రం కష్ట కష్టసాధ్యం విషయం అని చెప్పి మాత్రం మరోసారి మనం చేస్తాం అయితే ఇవాళ వచ్చిన గొప్ప అవకాశం ఏంటంటే భారత ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన జాతీయ విద్యా విధానంలో మాతృభాషలకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది ఒకటో తర ఒకటో తరగతి కనీసం ఐదో తరగ వరకు కూడా వారి వారి భాషా మాధ్యమాల్లో బోధించాలని చెప్పి కూడా వారు సూచించడం జరిగింది దాంతోపాటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇంకొక అక్కడ ముందుకేసి వాళ్ళ ఇంజనీరింగ్ మెడిసిన్ కూడా వారి భాషల్లో నేర్చుకోవడానికి అవకాశం భారత ప్రభుత్వం కల్పిస్తానికి ఒకటి ఆ రకంగా ఇంజనీరింగ్ గురించి కూడా తెలుగులో కూడా ప్రవేశపెట్టడం జరిగింది దాన్ని మాట మనం ఆదరించాలి ఎందుకంటే కింద స్థాయిలో తెలియలేని ఇంజనీరింగ్ స్థాయిలో తెలుగు చదివే పరిస్థితుంది ప్రాథమిక ప్రాధాన్యత మాత్రం ఖచ్చితంగా తెలుగులోనే జరగాల్సిన అవసరం ఉంది అప్పుడే వారి జాతి వికసం అని చెప్పి మాత్రం మనం చూస్తూ విలువ అవకాశం కల్పించడం రాధాకృష్ణరాజు గారికి अलगे प्रत्येकमा महाराष्ट्रिय तिन क्युन जान जगन बाबु गार्क अशोक गार्क लक्ष्मीदेखिको धन्यवाद सेहुस